గోవింద సీతా కళ్యాణ విశేష వినోదము సీతా కళ్యాణ విశేష వినోదము చెవుల విందుగా వినిపించెద అలింపవలయు సీతా కళ్యాణ. నవయౌవనమున రామ లక్ష్మణులు అన్యోన్య ప్రేమతోడు వరగుచుండు. నవయౌవనమున రామ లక్ష్మణులు అన్యోన్య ప్రేమతోడు వరగుచుండు. కవలవారల సోయగాము తెలివి కనుదింపగ శిష్యోమా శేషునాకైనా సీతా కళ్యాణ వినోద విశేష. భలే. అవును కదా మరి, దేవా. అంతే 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 అంతే. ఓ భలే. నారాయణదాసు గారి కీర్తనలు పాడడం అంటే ప్రాణాలు లాగేస్తుంది, అంత కఠినమైన కఠినాత్మకంగా ఉంటాయి కీర్తనలు. మరి భక్త మహాశయులారా, మహానుభావులు దశరథ మహారాజు పుత్ర సంతానం లేదే అని విచారించి తన 60,000 సంవత్సరాల ముదివగ్గైన వయస్సులో వశిష్ఠ మహర్షి బ్రహ్మగా, ఋష్యశృంగ మహర్షి ఆధ్వర్యంలో పుత్రకామేష్టి నిర్వహించాడు. ఇష్టి అంటే యాగం. పుత్రులు కావాలనే కోరికతో చేసేటటువంటిది పుత్రకామేష్టి. ఆయన ముగ్గురు భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఆ ముగ్గురు భార్యలతో కూడుకున్నవాడై ఆ భార్యలు కూడా చక్కగా పతి మాటకు ఎదురాడకుండా సతీధర్మాన్ని పాటిస్తూ పరమ పతివ్రతా శిరోమణులుగా ఉన్నారు. ఈ ముగ్గురు కాక ఈయనకి దశరథ మహారాజుకి 350 మంది భార్యలు ఉన్నారు.
ఒక భార్యతోనే వేగలేకపోతున్నాడు రా నాయన, ఆ 350 మందితో ఎలా వేగుతున్నాడు రా బాబు అని మనకి సందేహం కలగచ్చు. అప్పటి వారు వేరు, ఇప్పటి వారు వేరు. ఇది కలియుగం. కలియుగం ఇలాగే ఉంటుంది. ఎందుకంటే అహల్యా ద్రౌపదీ తారా సీతా మండోదరీ తథా పంచకన్యాం స్మరే నిత్యం కలిపాప ప్రణాశనం. అహల్య, ద్రౌపది, తార, సీత, మండోదరి మహాపతివ్రతలు, పంచకన్యలు అయోనిజలు. అప్పటి వారి లక్షణాలు వేరు, ఈ కలియుగ లక్షణాలు వేరు. ఒక ఆవిడ భర్త పాపం హఠాత్తుగా పరమపదించాడు. స్నేహితురాలు అయ్యో పుట్టెడు దుఃఖంలో ఉందే ఫ్రెండు అని పరామర్శకు వచ్చింది. ఏమే, నిన్నగాక మొన్న చూశాను మీ ఆయన్ని రైతు బజార్లో కూరలు కొంటున్నాడు, గుండులో ఉన్నాడు, అప్పుడు ఎలా పోయాడే అంది. అంటే ఆవిడంది, ఏం చెప్పమంటావే, మొన్ననేమో కాలు లాగేస్తున్నాయంటూ ఇంటికి వచ్చారు, నిన్ననేమో కాలు నొక్కాను, నిన్ననేమో తల బద్దలైపోతుంది అంటూ ఇంటికి వచ్చాను, తల నొక్కాను, ఇవాళ గొంతులో ఏదోలా ఉంది అన్నారే, గొంతు నొక్కాను, వెళ్ళిపోయారు మహానుభావుడు. అంత ఈజీగా వెళ్ళిపోతాడని కల్లో కూడా అనుకోలేదు సుమి. నీ పాతివ్రత్యం మండిపోను, ఆ పీకేదో గట్టిగా నొక్కేసో వెళ్ళిపోయాడు మహానుభావుడు. పోన్లే అక్కడైనా సుఖపడతాడు అనుకుందాడు. ఇలాగే పక్కింటి వదిన గారితో పంకజం, వదిన గారు వదిన గారు చూసారా మా ఆయన 11ంటికి 12ంటికి వస్తున్నాడు అర్ధరాత్రి, కాపలాగా కూర్చోవలసి వస్తోంది, భోజనం కూడా మానేసి కూర్చుంటున్నాను నేను అంటే ఆవిడంది, ఇదేమిటమ్మా మీ ఆయన లేటుగా వస్తే నువ్వు భోజనం మానేయడం ఎందుకు, శుభ్రంగా తినేసి పడుకోవచ్చు కదా అంది. ఈవిడంది, చాలు చాలే ఊరుకో వదిన గారు, మా ఆయన వచ్చి వంట చేయకుండా నేను భోజనం ఎలా చేస్తానమ్మా అంది. ఆయన రావాలంట భోజనం, వంట చేయాలంటే అప్పుడు భోజనం చేస్తుంది, ఎంత బాగుందో చూడు. అలా కానీ పాపం వీళ్ళు మహాపతివ్రతలు, వారు పుత్రకామేష్టి ద్వారా సత్సంతానాన్ని పొందారు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం భూలోకంలో దశరథ మహారాజు గర్భమందు శ్రీరామచంద్రమూర్తి శ్రీ మహావిష్ణువే ఆవిర్భవించాడు. ఓహో మహానుభావుడు. అతిరథ మహారథులైన కుమారులను చూసి 60,000 సంవత్సరంలో పుత్రులు కలగడం సామాన్యమా? గర్వంతో మీసాలు దూకుతున్నాడు మహారాజు. ఆహా, నూనూగు ప్రాయముతో నూనూగు ప్రాయముతో ఎల్ల విద్యల ఆరితీరిన తన ఆత్మజులను కనుగొన్నప్పుడు జనకమోదముతోడుట ఈ సమునుడు దశరథుండు అతని కతని సుతులందరి యందు లోకైక వీరాగ్రణి అఖిల సుగుణ నిధియు సౌందర్య వినిర్జిత నవమన్మధుడగు రాముని మీద దొడ్డ ప్రేమ ఔరాగ వార్ధకమున చేతికందినట్టి కొడుకుల ప్రయోజకుల చూసుకొన్న కొలది తండ్రి ఆనందమింతనదరవే. అమ్మహీసు కొలువుల కొకనాడు కౌశికముని. ఆ ఆ ఆ. భలే భలే. శభాష్. అంతే. నూనూగు ప్రాయముతో సమస్త విద్యల యందు ఆరితేరిన తన నలుగురు కుమారులను రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులను చూచినప్పుడల్లా దశరథ మహారాజు ఆనందానికి మేరలేదు. వృద్ధాప్యంలో మహానులైన కుమారులను కన్నాను కదా అని గర్వంతో మీసాలు మెలితిప్పుతున్నాడు. పుత్రోత్సాహము తండ్రికి పుట్టదు జనులా పుత్రుని కనుగొని పొగిడినప్పుడే ఆ పుత్రోత్సాహం తండ్రికి కలుగుతుంది. అలా సకల విద్యల యందు ఆరితేరిన కుమారులను చూచి పొంగిపోతున్నాడు. నలుగురు కుమారుల పట్ల సమానమైన ప్రేమ ఉన్నా సకల సద్గుణ నిధి, సకల జగన్మోహనుడు, మహాపరాక్రమవంతుడు అయిన సాక్షాత్ భగవంతుడైన రామచంద్రమూర్తిపై అవ్యాజమైన ప్రేమ దశరథ మహారాజు. ఇది ఇలా ఉండగా విశ్వామిత్ర మహర్షి వస్తున్నాడండి. ఇక్కడి నుంచి అసలు కథ ప్రారంభం. ఆయన ఎలా ఉన్నాడు? ముడివడి గడ్డము, ముడివడి గడ్డము మోకాళ్ళను రయగా, ముడివడి గడ్డము మోకాళ్ళను రయగా, మడమలకు బలజడలు తగులా, మొలచుట్టు పులితోలు ముంజేత జపమాల అడుగులన్ బావకోళ్ళ మరుచుండ. బ్రహ్మ తేజస్సు దిక్కుల ప్రజ్వరిల్లా చూపరకు భయము భక్తి ఏపు మిగుల వచ్చి వచ్చి రాజసకృతుడై పలికెనిట్లు మధుర మేఘ గంభీర సంభాషణముల. ఆ, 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 ఆ.
భలే శభాష్ మురళి గారు, శభాష్. మోకాళ్లకు తగిలే గడ్డము, మడమల వరకు వేలాడే జడలతోటి, మొలచుట్టూ పులితోలు, ముంజేత జపమాల, పాదాలకు పాలకోళ్లు ధరించి 16వ వన్నె బంగారంలా మెరిసే శరీరానికి భస్మమును పూసుకుని ధగధగలాడిపోతున్నాడు మహానుభావుడు. భస్మమును పూసుకున్నాడు. విశాలమైన తలభాగం మీద అర్ధచంద్రాకారంలో గంధము బొట్టు పెట్టుకున్నాడు, రుద్రాక్షలు అలంకరించుకున్నాడు. ఆ మహానుభావుడు వస్తూ ఉంటే ఆయన బ్రహ్మ తేజస్సు నాలుగు దిక్కులకు ప్రజ్వరిల్లుతోంది. రెండవ సూర్యుడా అన్నట్టుగా ఉన్నట్ట. ఆ తపోనిష్ఠుడు ఆ తేజస్సు ఉంటుంది ఎలాగా, ఆ తపస్సు ద్వారా లభించేది. కాబట్టి ఆ మహానుభావుడు వస్తుంటే చూచేవారికి భయము, భక్తి కలిగేలా దశరథ మహారాజు సభలో ప్రవేశించాడండి విశ్వామిత్ర మహర్షి. భక్త మహాశయులారా, పూర్వం అంటే ఏది సక్రమంగా ఉన్నా సాగేది ఆ రోజులు. ఇప్పుడు ఏది ఎక్కువైనా బాధే, తక్కువైనా బాధే. ఇలా ఎందుకు చెప్తున్నానంటే, తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్లో ఒక అమ్మాయి రైలు ఎక్కుదామని కూర్చుంది. పెద్ద జడ బెంచి మీద కూర్చుంది, జడ ఇలా వేసి కూర్చుంది బెంచి మీద. రైలు వచ్చింది, ఎక్కుదామని లేచింది. వెనకాల జడలేదు, జడలేదు వెనకాల. ఎవడో కట్ చేసేసి సంచిలో పెట్టుకుని 3000 రూపాయలు అమ్మేసేది, జడమ్మేసేది, పేపర్లో పడింది. జుట్టు ఎక్కువ ఉన్నా బాధే, జుట్టు లేకపోయినా బాధే. ఇలాగే ఒక ఆవిడ వీధిలో ముగ్గేస్తుంది. 5ంటికి సాయంకాలం ఓ దొంగడు వచ్చాడు, మెళ్ళోవి లాక్కుని పారిపోయాడు. ఒరే దొంగ రథా లాక్కుపోతున్నావా అని గట్టిగా అరిచింది. సరే ఊరుకుంది. మర్నాడు అదే టైంకి అదే సమయంలో ఆవిడ మళ్ళీ ముగ్గేస్తుంది. నిన్న ఈ మెళ్ళోంచి లాక్కెళ్ళిపోయిన దొంగ పీనుగా మళ్ళీ వచ్చాడు. వచ్చి ఇదేమిట్రా ఒరే, నిన్న నా మెళ్ళో లాక్కెళ్ళిపోయిన వాడు నువ్వే కదరా అంది. అవునమ్మా నేనేను అని లాక్కెళ్ళిపోయిన మెళ్ళోని కింద పారేసి లాగి గోపమి ఇచ్చాడు. ఓ నీ అమ్మ కడుపు మాట, మెళ్ళోవి లాక్కెళ్ళిపోయినవి అక్క గోపమి కొడతావరా నువ్వు. ఏమమ్మా నీకన్నా బుద్ధి ఉందా? చచ్చి కష్టపడి దొంగతనం చేసి నేను మార్వాడి సెట్టు చూపించాను, ఈ నకిలీవి తెచ్చావేమిట్రా రోల్డ్ గోల్డ్ అన్నాడు వాడు. ఇంత కష్టపడి నేను దొంగతనం చేస్తే నకిలీ వేసుకు తిరుగుతావా, జాగ్రత్త కాబడ్డా, మళ్ళీ ఇంకోసారి వేసుకు తిరిగావు అనుకో నీకు అప్పడం అయిపోతున్నాను. అలాగా బంగారం వేసుకున్నా బాధే, నకిలీ వేసుకున్నా బాధే. భక్త మహాశైలారా, మహానుభావుడు విశ్వామిత్ర మహర్షి రెండవ సూర్యునిలా దశరథ మహారాజు సభలో ప్రవేశించాడు. వణికిపోయాడు ఆయన ఆగమనంతో, భయపడిపోయాడు. అయ్యబాబోయ్, విశ్వామిత్ర మహర్షి అంతటి వాడు నా సభకి వచ్చాడు. సగౌరవంగా దశరథ మహారాజు ఎదురేగి స్వాగతం ఇచ్చి కూర్చుండబెట్టి అర్ఘ్యపాద్యాది విధుల పూజించి నమస్కారం చేసి, వినయంగా నుంచున్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, నీ సాయము కోరుటకిటు వచ్చితి, నీ సాయము కోరుటకిటు వచ్చి, యజ్ఞమొకటి తలపోసి నీ సాయము కోరుట కిటువచ్చితి, యజ్ఞమొకటి తలపోసి వాసముండైన నీకు సమానమా? ఆ, ఆ, వాసముండైన నీకు సమానమా? ఫలిల నీవు పుట్టిన రాశి నీ సాయము. భలే, భలే. శభాష్, శభాష్. మహారథుల నల్వుర కొడుకుల చదువు చదివై కన్నావు. మహారథుల నల్వుర కొడుకుల చదువు చదివై కన్నావగయ భూజగముల సాటిలేని అదృష్టము నామనుచున్నావు. నీ సాయము. భలే, భలే. మహారథుల నల్వుర కొడుకుల చదువు చదివై కన్నావగయ భూజగముల సాటిలేని అదృష్టము నామనుచున్నావు. నీ సాయము. ఆ, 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 ఆ.